TODAY Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎన్పీడీసీఎల్ సర్కిల్ కార్యాలయం ఎదుట ఆర్టిసన్ కార్మికుల వంటావార్పు నిర్వహించారు. ఈ కార్యక్రమం టీవీఎసి జేఏసీ ఆధ్వర్యంలో జరిగింది. కార్మికులు కన్వర్షన్ మరియు ఒకే సంస్థలో ఒకే నిబంధనలు అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. సభకు జిల్లా చైర్మన్ శివకృష్ణ అధ్యక్షత వహించగా, రాష్ట్ర కో-కన్వీనర్ కందికొండ వెంకటేష్, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సింగిరెడ్డి చంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి స్వామి, 1535 యూనియన్ రీజినల్ అధ్యక్షుడు చందర్ సింగ్, H82 union జిల్లా అధ్యక్షుడు రమేష్ ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపారు.
ఈరోజు కరీంనగర్ నడిబొడ్డున టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో వంట వార్పు కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్మికులు నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ విద్యుత్ సంస్థలో ఆర్టిజన్ కార్మికులు చాలీ చాలని జీతాలతో పాటు ఈ సంస్థలో సౌతి తల్లి ప్రేమతో ఈ యొక్క నలిగిపోతున్న కార్మికునిగా మిగిలిపోతున్నాడు. ఈ కార్మికునికి సంస్థలో రెండు రోజులు తయారు చేసి నెత్తి మీద రుద్దడం వల్ల ఈరోజు కార్మికుడు రిటైర్మెంట్ అయినా కూడా ఏ విధమైన బెనిఫిట్స్ లేకుండా ఏడ్చుకుంటూ బయటికి వెళ్లాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అదేవిధంగా కార్మికుడు ట్రాన్స్కో, జెన్కో, ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్లో తయారైన కాంచి, కరెంటు తయారైన కాంచి మొదలు పెడితే మనం ఇళ్ళకి ఇచ్చే వరకు కూడా ప్రతి చోట కూడా ఆర్టిజన్ కార్మికుడు పనిచేస్తూ ఉన్నాడు. ఈ పనిచేసే విధానంలో పోలెక్కినా టవర్ ఎక్కినా ఇలా ఉన్నది ఆర్టిజన్ కార్మికుడే. ఇలా కార్మికులందరూ కూడా పిట్టల లెక్క రాలిపోతున్నారు. అదేవిధంగా విద్యుత్ ప్రమాదాలకు గురై ఇలా ఒళ్ళంతా కాలిపోయి కాళ్ళు చేతులు పోయి కూడా జీవచల్ల బతికే పరిస్థితులు ఉన్నాయి. ఇలా విద్యుత్ ఆర్టిజన్ కార్మికుడు అంటే దేశంలో సైనికుడు ఎట్లా పనిచేస్తాడో ఇలా సమాజంలో వెలుగు ఇవ్వడానికి ఒక సైనికుని కంటే మెరుగైన విధంగా కూడా ఇలా ఆర్టిజన్ కార్మికుడు పనిచేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా మాకు న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో, మాకు ఈ సంస్థలో ఉన్న ఏకైక రూల్స్ ఏదైతే ఏపీఎస్బీ రూల్ ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ముఖ్యంగా ఇలా 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి ఇలా కార్మికుడు పనిచేస్తూ ఉంటే మాకు కన్వర్షన్ ఇయ్యని కూడా పరిస్థితులు ఉన్నాయి. విద్యార్హతతో కూడిన కన్వర్షన్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము 10 నెలలుగా ఇలా ఉద్యమం చేస్తున్నప్పటికీ కూడా యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తాం తీరా ఉంది. ఈ మధ్యకాలంలో మేము ఎన్పిడిసిఎల్ వరంగల్ దగ్గర కానీ, మింటు కాంపౌండ్లో కానీ, అదేవిధంగా ట్రాన్స్కో మన విద్యుత్ సౌధ దగ్గర కానీ ధర్నాలు చేయడం జరిగింది. ఈ ధర్నాల్లో భాగం కూడా ఈ యాజమాన్యం, ఈ ప్రభుత్వం మమ్మల్ని ధర్నాలు చేయకుండా కూడా అణిచే కార్యక్రమాలు చేయడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నామండి, మీ ధర్నాలు కానీ ఈ యొక్క కార్యక్రమాలు వంట వార్పులు ఈ కార్యక్రమాలు కూడా మేము చేసేది ఒకటే, కోరేది ఒకటే. ఇవాళ ఆర్థిక భారం లేనటువంటి కన్వర్షన్ మేము అడుగుతున్నాం. మాకు ఏ ఒక్క రూపాయి జీతం పెంచమని మేము అడుగుతలేం. మాకు కావాల్సింది ఈ సంస్థలో ఉన్న రూల్స్ ఇంప్లిమెంట్ చేయండి. అదేవిధంగా ఇలా కార్మికుడు 20-30 సంవత్సరాలు చేసి ఏడ్చుకుంటూ పోతున్న కార్మికునికి బెనిఫిట్ రావాలంటే ఈ కన్వర్షన్ అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయితేనే ఈ కార్మికుడికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందుతాయి. కాబట్టి ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా సంస్థలో వర్షం పడ్డా, చలికాలమైనా ఎండాకాలమైనా నిమిషం కరెంటు పోతేనే ఇలా అవి కన్జ్యూమర్లు ఎంతో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న పార్టీలు అందరూ కూడా తిడదానికి రెడీ అవుతారు ప్రభుత్వం మీద. అటువంటి పరిస్థితులలో మేము రెప్పపాటు కరెంటు పోకుండా గ్రౌండ్ లెవెల్లో మేము ఎంత కష్టపడుతున్నాం అనేది గుర్తించి ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ ఈ ఏదైతే మేము ఈ 10 నెలల కాలంలో చేసిన తర్వాత, ఉద్యమాలు చేసిన తర్వాత, సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత ఇలా యాజమాన్యం చర్చలకు పిలవడం, అదేవిధంగా లేబర్ కమిషన్ కూడా చర్చలకు పిలవడం జరిగింది. మొన్న జరిగిన చర్చలలో లేబర్ కమిషన్ దగ్గరికి యాజమాన్యం తరఫున ఈ నిర్ణయం తీసుకునే అధికారులు రాకపోవడం వల్ల వాళ్ళు అదేవిధంగా వాళ్ళు కోరడం జరిగింది. ఒక 2 వారాల టైం మాకు వ్యవధి ఇవ్వండి, ఈ లోపల మేము ఈ కన్వర్షన్ మీద కానీ ఏపీఎస్సీబీ రూల్స్ అమలు చేయడం మీద కానీ మేము లోతుగా చర్చ చేసుకొని మీకు ఇంప్లిమెంట్ చేసే విధానంలో ఎటువంటి హర్డిల్స్ ఉన్నాయో దాని గురించి చర్చ చేస్తామని చెప్పి 23వ తారీఖు నాడు ఒకటే చెప్తున్నాం, యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ మీరు కనుక 23వ తారీఖు నాడు కన్వర్షన్ మీద కానీ అదేవిధంగా ఏపీఎస్సీబీ రూల్స్ అమలు చేయడంలో కానీ మీరు కనుక నిర్ణయం తీసుకోకపోతే మేము మెరుపు సమ్మెతో పాటు ఉవ్వెత్తున ఉద్యమం ఉంటుంది. అదేవిధంగా మా న్యాయమైన కోరికలు కనుక తీర్చకపోతే ఈ విద్యుత్ సంస్థను స్తంభింపజేసి రాష్ట్రాన్ని అంధకారం చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, నా పేరు కందికొండ వెంకటేష్, టీవీఎస్సీ జేఏసీ రాష్ట్ర కోకన్వీనర్.
ఈరోజు టీవీఏసీ జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రమైనటువంటి ఎస్సీ ఆఫీస్ ముందు విద్యుత్ ఆర్టిజన్ ఉద్యోగులందరూ కూడా వంట వార్పు కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశము గత 10 నెలల నుండి ఆర్టిజన్ ఉద్యోగులను కన్వర్షన్ చేయాలని, ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ను అమలు చేయాలని ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. జేఏసీ ఆధ్వర్యంలో దపదపాలుగా ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్, ట్రాన్స్కో ముందు ధర్నాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరా పార్క్ వద్ద కూడా కుటుంబ సభ్యులతో కలిసి ధర్నాను నిర్వహించడం జరిగింది. అయినప్పటికీ యాజమాన్యం, ప్రభుత్వం స్పందించడం లేదు. విద్యా అర్హతను బట్టి ఆర్టిజన్ ఉద్యోగులందరినీ కన్వర్షన్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. మా సమస్యను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా మన భట్టి విక్రమార్క గారు అయినటువంటి ఉప ముఖ్యమంత్రి వారిలకు కూడా మెమోరాండం ఇచ్చే సందర్భంలో కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ ప్రతిపక్ష నాయకునిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా ఆర్టిజన్ ఉద్యోగులకు విద్యుత్ సంస్థలో మీరు అన్యాయం చేసిర్రు, ఆర్టిజన్ అనే పేరు పెట్టి అన్యాయం చేసిర్రు అని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మేము పాదయాత్ర సందర్భంగా కూడా ప్రభుత్వం రాకముందు కూడా వీరికి మెమోరాండం ఇచ్చినటువంటి సందర్భం ఉంది. వీళ్ళు హామీ ఇచ్చిర్రు, ఈ ఆర్టిజన్ ఉద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి వర్యులు అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ వారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము ఈ సందర్భంగా ఒకటే గుర్తు చేయదలుచుకున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకొని ఆర్టిజన్ ఉద్యోగులను కన్వర్షన్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Chandrareddy, TVAC JAC joint secretary.
ఈరోజు టీవీఏసీ జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వంట వార్పు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విద్యుత్ సంస్థలో 19,446 మంది విద్యుత్ ఆర్జన్ కార్మికులు పనిచేస్తున్నారు. వీరందరికీ విద్యా అర్హతలను బట్టి రెగ్యులర్ పోస్టులలోకి కన్వర్షన్ చేయాలనే ఒక ఏకైక డిమాండ్ తోటి ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. గతంలో ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు గతంలో చెప్పారు, పాదయాత్ర సందర్భంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అవుతున్నా కూడా ఇప్పటివరకు కూడా ఎలాంటి పురోగతి లేదు. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆర్థికేతర సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వాటిని పరిశీలించమని చెప్పారు. అయినా కూడా ఆ విధంగా కూడా మన ప్రభుత్వం స్పందించడం లేదు. కావున దయచేసి ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులందరికీ ఎలాంటి ఆర్థిక భారం పడినటువంటి సమస్య కాబట్టి మీరు ఈ విద్యుత్ కార్మికులను దృష్టిలో ఉంచుకొని గతంలో మన కేసీఆర్ గారు అభ్యాసం చేశారు. ఆ అభ్యాసను చేసిన తర్వాత 12/3 అగ్రిమెంట్ చేశారు. మళ్ళీ స్టాండింగ్ రూల్స్ అని కొత్త రూల్స్ తీసుకొచ్చారు. కాబట్టి ఆ రూల్స్ తోటి మాకు విద్యుత్ సంస్థలో కార్మికులందరికీ ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఆ స్టాండింగ్ రూల్స్ను వెంటనే రద్దు చేసి ఉన్న సంస్థలో ఉన్నటువంటి ఎగ్జెక్షన్ రూల్స్ని అమలు చేయాలని కోరుతున్నాము. కావున ఇది పెద్ద విషయం కాదు, ప్రభుత్వం తలుచుకుంటే ఒక సెకండ్లో అయిపోయే సమస్య. కావున ఈ 23వ తారీఖు జేసీఎల్ దగ్గర జేఏసీ తోటి మరియు యాజమాన్యంతో చర్చలు ఉన్నాయి. కాబట్టి ఈ చర్చల సందర్భంగా అనుకూలమైన నిర్ణయం తీసుకొని యాజమాన్యము ఈ సమస్యను పరిష్కరిస్తారని ఆశిస్తున్నాము. లేని పక్షంలో 19,000 మంది కార్మికులు నడి రోడ్డుపైకి వచ్చి ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి తీసుకెళ్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నా పేరు Raghunath Reddy, TVAC JAC state joint secretary.